4780 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని రెండు జతలు కూడా నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 4600 అడుగుల దూరాన్ని లాగి వారి జత. అదేవిధంగా శ్రీ వెంకట శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, పొట్టేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4600 అడుగుల దూరాన్ని లాగి వారి జత. రెండు జతలు కూడా 4600 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని, రెండో మూడో బహుమతులను కైవసం చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు తోట రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నీలం నరసింహారావు గారు, ఉయ్యందన వారి జత 4230 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో స్థానాన్ని, ఐదో బహుమతిని వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత 4024 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని, ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కేఎన్ఆర్ బుల్స్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత 3933 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు.
విజేతలు వచ్చి బహుమతులు స్వీకరించవలసిందిగా రైతు సంఘం వారు ఆహ్వానిస్తున్నారు.
రెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా రావాలి, మీ బహుమతి తీసుకోవాలి.
ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు ఐదో రోజు నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు దాతల యొక్క చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. బహుమతి ప్రదాన కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొత్తాన్ని Best Agrolife Limited distributors Lakshminarayana Fertilizers Gurajala proprietor Maddineni Lakshminarayana గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతి బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారు. వారి జత 4780 అడుగులు 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్న ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. కమిటీ పెద్దలంతా కూడా పాల్గొనాలండి.
ఇంకా బాగా సక్సెస్ అవ్వాలి, ఇంకా పందాలు కొట్టాలమ్మా.
అందుకనే ఇప్పుడు చూసా.
రెండో బహుమతి, మూడో బహుమతి, రెండు బహుమతులు కూడా ఇద్దరు సరి సమానంగా లాగి సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది. ఇద్దరు రెండు జతల వారు రావాలండి. నెల్లూరు రామకోటయ్య చౌదరి గారు, కేసనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి. వారి తరఫున చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. ఈ రెండో బహుమతిని బహుకరిస్తున్నారు Adama India private limited Guntur distributors Shri Sathya Sai enterprises Gurazala, Lakshmi Narayana fertilizers Gurazala వారు బహుకరిస్తున్నారు 20,000 రూపాయలు. అదేవిధంగా మూడో బహుమతి 15,000 రూపాయలు మొత్తాన్ని కీర్తి శేషులు కందిమల్ల పాపయ్య మరియు కేలం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమల్ల రామకృష్ణ గారు గురజాల వారు, వారిద్దరు కూడా రెండు బహుమతులు కూడా ఒకేసారి పంచాలండి. ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున అలా లక్ష్మి గారు ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇద్దరికి ఒకేసారి రెండు ప్యాకెట్ 20, 15, 35 అండి.
ఇంకో ప్రైజ్ గారు, ఆ ప్రైజ్ అది అది కూడా తర్వాత కాదు, రెండు ఇలా కాదు, ఒకసారి ఇస్తే బాగుంటుంది.
రాయని కాబట్టి రెండు ఒకసారి ఇవ్వాలి.
రెండో బహుమతిని, మూడో బహుమతిని, రెండు బహుమతులు కూడా ఇద్దరు కూడా సరి సమానంగా లాగి 4600, 4600. నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత, అదేవిధంగా చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా రెండు జతలు కూడా 4600 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని, 2, 3 బహుమతుల్ని ఇద్దరు కూడా సరిసమానంగా పంచుకోవడం జరిగింది. ఈ బహుమతుల్ని బహుమతి దాతలు Adama India private limited Guntur, distributor Shri Sathya Sai enterprises, Lakshmi Narayana fertilizers Gurazala మరియు కందిమల్ల రామకృష్ణ గారు గురజాల వారు బహుకరించారు. మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు రామినే రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, నీలం నరసింహారావు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా తరఫున ఈ నాలుగో బహుమతిని బహుకరిస్తున్నారు 10,000 రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Hyderabad Shri Haribabu గారు ఎండి, టి అదానీ రెడ్డి గారు ఆర్ఎం, why Madhusudan Reddy గారు ఎస్ఓ, డిస్ట్రిబ్యూటర్స్ Rythu Mitra seeds, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు రామినే రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, నీల నరసింహారావు గారు, ఉయ్యందన. 10,000 అండి, 10,000.
మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కమిటీ పెద్దలు బహుకరిస్తున్నారు, స్వీకరించాలి.
నా పెద్దోడు.
నాలుగవ స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. ఈ ఐదో బహుమతిని 8,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు పెక్కినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవింద్ గారు, పులిపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ఈ ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని చల్లగొండల మందయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్ని పాలకేంద్రం సాంబశివరావు గారు బహుకరిస్తున్నారు. కేలం పద్మానాయుడు గారు, కండ్రిక. ఇంతటితో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం కూడా పూర్తయిందండి. ఈ కార్యక్రమాలకు ఆర్థికంగాను పరోక్షంగాను సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ పాతపాలేశ్వర అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. గత 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి పెద్దలు మీరు చేసుకొని గత 12 సంవత్సరాల నుంచి కూడా వ్యాఖ్యానంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి మన ఈ ప్రాంతంలో ఎక్కడ పోటీ నిర్వహించినా
వారికే పెద్దలకే కాదులే, నువ్వు రా. ఇప్పుడు కప్పటమే కప్పటం ఏంటి?
మైక్ గొడి అండి, మైక్ గొడి.
ఎన్నిసార్లు చెప్పారు మనకి?
అరే బ్యాగ్ దారా, బ్యాగ్ దా, ఒక బ్యాగ్ ఇటు.
బ్యాగులు తీసుకో.
చెరొకటే వాళ్ళు.
వదిన కృష్ణ గారి జాగ్రత్తగా ఉండు. అవసరం లేదు, బ్యాగ్ వేయనే బాగుంటుంది.
వా.
మైక్ అంటే.